మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2 గంటల 40 నిమిషాల సేపు మీడియాతో మాట్లాడారు నిన్న. ప్రతి అంశం మీద ఆధారాలు చూపించుకుంటూ, వీడియోలు చూపించుకుంటూ, సాక్ష్యాలు చూపించుకుంటూ, రైతుల సమస్య, విద్యార్థుల సమస్య, హాస్టల్లో చనిపోతున్న విద్యార్థుల లిస్టు, టీటీడీని ఏ విధంగా రాజకీయ క్షేత్రంగా వాడుకుంటున్నారు అన్న అంశం, విశాఖ స్టీల్ ఏ విధంగా మోసం చేస్తున్నారు, అక్కడ కార్మికుల మీద ఎట్లా నిందలేస్తున్నారు అన్న దగ్గర నుంచి, ఉద్యోగుల అంశం దగ్గర నుంచి, రెడ్ బుక్ రాజ్యాంగం అనే దాని మీద దాన్ని అడ్డపెట్టి ఏ విధంగా అడ్డదిడ్డమైన కేసులు పెడుతున్నారు అన్న దగ్గర నుంచి ప్రతి అంశాన్ని కూడా అద్భుతంగా ప్రజెంట్ చేశారు. ఇటు పాలకపక్షం వైపు నుంచి జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలకు కనీసం 1% అయినా సమాధానం చెప్పాల్సినటువంటి వాళ్ళు, నేను అసలు నిన్న ఉదయమే చెప్పాను, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ ఉంది అంటే మొత్తం ప్రెస్ మీట్ భూతద్దం పెట్టి వెతుకుతారు, ఎక్కడో దగ్గర ఒక చిన్న అంశం ఏమైనా దొరుకుతుందా, దాని మీద బేస్ చేసి మొత్తం డైవర్ట్ చేద్దాము అని. టీటీడీ ఇష్యూ గురించి జగన్ గారు మాట్లాడుతూ, పరకామణి ఇష్యూ గురించి జగన్ గారు మాట్లాడుతూ, ఆ చిన్న చోరీని పట్టుకొని దాంట్లో మా ప్రభుత్వంలో అంటే అప్పుడు అంతకుముందు చాలా క్లియర్గా దాన్ని ఆ దొంగతనాన్ని మేము బయట పెట్టాం, వీళ్ళు అది పట్టుకోలేకపోయారు, దాన్ని పట్టుకొని అంతా అభూత కల్పనలతో విచారణ చేస్తున్నారు అన్నది ఒక లైన్ ఏదో అన్నారు. ఆ చిన్న చోరీని పట్టుకొని నేను ఫ్లోలు అయిపోయాయి. ఆ ఒక్కదాని మీద అధికార తెలుగుదేశం పార్టీ వాళ్ళ ట్విట్టర్ హ్యాండిల్లో 10 ట్వీట్లు వేశారు చిన్న చోరీ అనే దాన్ని పట్టుకొని. తిరుమల దేవుడు అంటే నీకు లెక్కలేదా ఆయన చాలా చెప్పారు. తిరుమల ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసిందని అడిగింది చెప్పింది ఎవరు, ఇప్పుడు కలిసిందా, వాళ్ళ మీద కదా కేసులు పెట్టాలి అని కూడా ఇక్కడ నుంచి మొదలెట్టి చాలా మాట్లాడి ఏ ఒక్కదానికి సమాధానం లేదు. చిన్న చోరీ అని, ఆ చిన్న చోరీ అనే దాని మీద ఒక టీవీ ఛానల్ డిబేటు, చిన్న చోరీ అనే దాని మీద ఇంకో ఛానల్ డిబేటు, వీళ్ళ సోషల్ మీడియా వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్ వరుస పెట్టి అవే. ఇంకొందరు స్క్రిప్ట్ రైటర్లు ఉన్నారు, 10 పైసల జ్ఞానం లేని వాళ్ళు. ఇంక మళ్ళీ రేపు మాట్లాడుకుందాం దీని మీద అని ఆ పాటికి ఏమైనా సినిమా డైలాగులు రెడీ చేసి పెట్టుకుంటారేమో. ఏ ఒక్కరైనా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినట్లు పాయింట్ టు పాయింట్ వచ్చి ఒక మాట్లాడతారేమో, ఒక అర్థవంతమైన చర్చకి ఏమైనా ఆస్కారం ఉంటుందేమో అని చెప్పి నేనైతే ఎదురు చూసా రాత్రి వరకు.
ఇంత అసలు ఎక్కడైనా కనుక విపక్షం ప్రతిపక్షం అనేది రాజకీయం కోసం అడ్డదిడ్డంగా మాట్లాడుతూ ఉంటారు. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అవి విపక్ష ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు మాట్లాడారు చూడండి అట్లా. కానీ ఇక్కడేమో అధికార పక్షంలో ఉన్న వాళ్ళు వాళ్ళ మీడియా అనబడే పిఆర్ కన్సల్టెన్సీ ఆఫీసులు, అందులో కూర్చునే స్క్రిప్ట్ రైటర్లు, పావులకు పనికిరాని వాళ్ళు, వీళ్ళు అడ్డదిడ్డంగా మాట్లాడుతూ ఉంటారు. అటు ప్రతిపక్షం విపక్షంగా ఉన్న వైసీపీ దాని అధినేత ఏమో చాలా కన్స్ట్రక్టివ్గా ప్రభుత్వ ప్రజా వ్యతిరేక నిర్ణయాలను, ప్రభుత్వ వైఫల్యాలను లేవనెత్తుతూ ఉంటారు. ఇదేమి దూరమో అర్థం కాదు. గురుకుల పాఠశాలలోను మామూలు హాస్టళ్లలోనూ 29 మంది పిల్లలు చనిపోయారని లిస్టు కూడా చెప్పారు. దాని మీద ఒక్కరు నోరు తెరిచి మాట్లాడట్లే, ఒక్కరు నోరు తెరిచి మాట్లాడట్లే. అలా మాట్లాడుకుంటూ పోతే ఎన్ని అంశాలు. అబ్బా, ఎలాంటి మనుషుల మధ్య ఎలాంటి సమాజంలో ఉన్నాం నిజంగా. ఏం రాజకీయాలు ఇవన్నీ కూడా, ఇవేం రాజకీయాలు? ప్రభుత్వం సీరియస్ విషయాలైనా సీరియస్గా స్పందించాలి కదా, కొన్ని అంశాల మీద నోరు తెరవాలి కదా బాబు.